హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. చూడండి అండి, నైట్ అయితే చూడండి 8:30 అయితే అయింది కదా. మేమైతే ఇలా ఊరు వచ్చామండి సెలవులకి, మా ఇంటికి వచ్చినాం. మేము ఇప్పుడు దాకా మేము మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం మేము. మా ఆయన గారు అక్కడే మామూలుగా జాబ్ చేస్తారు, అక్కడే ఉంటాము మేము. ఇంకా సెలవులు అని చెప్పేసి ఇక చూడండి ఇవాళ మా ఇంటికి వచ్చాము. ఇక మా సార్ వాళ్ళ ఇంటికి వచ్చాము, మా ఆయన వాళ్ళ ఇంటికి, మా ఇంటికి. చూడండి చల్లటి గాలికి ఎక్కడ వాళ్ళు అక్కడ బయట మంచాలు వేసుకొని కూర్చున్నామండి. మా ఇల్లు అండి ఇది. ఒక నెల రోజులు, ఒక 20 డేస్ మాత్రం కొంచెం వీడియోస్ వేరే దగ్గర ఉంటాయి నాయి. చూడండి ఇక్కడైతే మా ఇల్లు చూడండి ఇదంతా. ఉదయం మార్నింగ్ అయితే మంచిగా కనిపించిద్దండి. ఇంకా చూడండి, ఇంకా నైట్ చీకటి కదా. అక్కడ చూడండి మా మామయ్య అన్నం తింటున్నారు, మా ఆయన మంచం లాగుతున్నారు. ఇగో మా వంట కదండి ఇక్కడ. అక్క ఇక్కడ అత్తయ్య వాళ్ళే కదా ఉండేది, అత్తయ్య మామయ్య కదా, కొంచెం పెద్ద వయసుగా. ఇక వాళ్ళకి తగ్గంత, వాళ్ళకి ఇంకా వాళ్ళకి తగ్గంత మామూలుగా ఇక కొన్ని సామాన్లు ఉంటాయి, వాళ్ళు ఉంటారు ఇక్కడ మా ఇంటి దగ్గర అండి. ఇక చూడండి ఇదైతే మా వంటగది, ఇదైతే మా వంటగది అండి. చూడండి కర్రీ అయితే చేస్తున్నాను. ఇగో ఎగ్గను ఉల్లిపాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. ఉల్లిపాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. ఇంకా మధ్యాహ్నం వచ్చాక 1:30 అయింది. వండుకొని ఇంకా తినేసి ఇంట్లోనే, బయటకంటే ఇక ఎండాకాలం ఎవరు బయటకు రారులే అండి. ఇక ఇంట్లో వేడిగా ఉంటుంది, అయినా కొంచెం ఫ్యాన్లు కూలర్లు వేసుకొని ఇంట్లోనే ఉండి ఇక 6:30 7 అయింది. బయటకు వచ్చాక 6:30 అట్ట కొంచెం చల్లడగాలికి ఇక బయట వేసుకున్నామండి మేమైతే మంచాలు. ఇక వంట అయితే చేస్తున్నాను. ఇంకో చూడండి వంట రైస్ అయితే అయిపోయింది, రైస్ పెట్టేశాను, రైస్ అయితే వంట అయిపోయింది. కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా కోడిగుడ్లు అయితే కొట్టేశాను. ఇక మాకు నైట్ కర్రీ వచ్చేసి ఇక ఆనియన్ ఉల్లిపాయ కర్రీ అండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఓకే అండి, ఇక అన్నాలే తినేయాలి. 8:30 అవుతుంది కదా, పెట్టేస్తాను. ఇక మా మామయ్య అయితే కొంచెం పెద్ద వయసు కదా, ఆయన ముందు పెట్టేస్తాను. మాకు ఇక స్నానాలు చేసుకొని అది సర్దేసి తినబోయాక 9:30 9 అయిద్ది అని చెప్పేసి ముందే ముందే ఇంకా పెట్టేశాను మామయ్యకి. ఇక తింటున్నారు. ఇక మేము కర్రీ చేస్తున్నా. ఇంకా ఇక మేమైతే ఇక స్నానాలు ఫ్రెష్ అప్ అవి తింటామండి.
ఉల్లిపాయలు ఆనియన్స్ వేగాక ఉల్లిపాయలు వేయించుకున్నానండి బాగా కొంచెం. వేయించుకున్న తర్వాత కోడిగుడ్లు 2 కోడిగుడ్లు తీసుకున్నా, వాటిని అందులోని కొట్టేశాను. ముందే కదిపించుకుంటే ఇక మామూలుగా చెదురు చెదురు అయినట్టు ఉంటుందని చెప్పేసి కొంచెం ఆయిల్లోని మగ్గాక కొంచెం సెట్ అయ్యింది కదా ఎగ్ అనేది. సెట్ అయిన తర్వాత కలుపుకుంటే కొంచెం పీసెస్ పెద్దగా ఉంటే కర్రీ కూడా నీచు వాసన లాగా రాదు, మంచిగా ఉంటుందండి. ఇక కర్రీ అయితే అవుతుంది, రైస్ అయితే అయింది. లక్కీ కొంచెం ఫోన్ ఆపు, ఒక ఫోటో దిద్దుగాను. ఇంక చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మేము స్నానం చేసుకొచ్చుకొని అన్నం తింటున్నాం. ఇక చూడండి కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇక స్నానం చేసి ఇక ఫ్రెష్ అప్ అయి తినేస్తామండి. మీ కర్రీస్ ఏంటో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మేమైతే తినేస్తున్నామండి. ఇక చూడండి పెట్టాను, మా అబ్బాయికి పెట్టి తినిపిస్తా, తర్వాత నేను తింటాను. ఇక చూడండి ఇటు పక్కన మా ఆయన గారు తింటున్నారు. ఇక ఓకే అండి, చిన్న లాగండి. ఊరొచ్చాగా మేము ఇక కొంచెం పెట్టాలి, లాంగ్ వీడియో ఒకటి పెట్టాలని చెప్పేసి ఏదో కొంచెం చిన్నగా షూట్ చేశానండి. రమ్మ దగ్గర జరుగు, ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోయింది.
మరి పద్దాలు చేస్తే ఛార్జింగ్ ఎట్లుంటుంది చెప్పు.
డాడీ పెట్టు.
అన్నం తిన్నా పెడతారులేరా, నువ్వు అరకోకుండా
అన్నం తిన్నాను.
దగ్గరకు రా నాన్న.
పెడతరా.
దా ఫోన్ ఎవరు జోడైతే కాదు, ఫోన్ అస్సలకే.
మంచినీళ్ళు.
మంచినీళ్ళు కాదు, ముందు అన్నం దీనికి ముద్ద పెట్టుకోద్దా. కర్రీ ఎట్టుందో చూద్దురావే, లే టేస్ట్ చేయి. ఎగ్ కర్రీ, ఎగ్ లే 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 లేకో మంచినీళ్ళు ఎత్తలే మరి.
ఇవి వాడికి నేను మంచం
లే ఇంకో
మంచం మీద పెడితే మంచిగా
తీసుకొని తాగు. నాది ఎంగిల్ చేయితోనే అయిపోయింది. ఒక దాంట్లో ఫోన్, ఒక దాంట్లో పట్టు, ముద్ద పట్టు ముద్ద పట్టు తినేసి అప్పుడు మరి తాగు, మంచిలు తాగు.
ఈరోజు అన్నీ కాళ్ళు చేతులు మొహం అన్నీ నొప్పి వస్తున్నాయి.
ఏం నొప్పులు వస్తున్నాయి?
కాళ్ళు చేతులు మొహం అన్నీ.
కాళ్ళు చేతులు మొహం అన్నీ నొప్పులు వస్తున్నాయా?
ఎండకొచ్చింది.
మొహం అంటే ఎక్కడ
ఎండకలేనా అన్నం తిను, అన్నం తిను, పడుకో.
ఎండకొచ్చినాంగమ్మా, అందుకే తలంతా దిమ్ముగా ఉందిలే.
లే, పొద్దాలు ఫోన్ చూస్తున్నావు.
రెండు ముద్దలు తిన్ను, మళ్ళీ మధ్యాహ్నం కూడా పడుకోలేదు కలే.
లేకు. ఏయ్.
Okay friends.
పిల్లలకి అన్నం పెట్టిన నిద్రకొచ్చింది.